అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. చాలామంది ఎదురు చూసిన జేఈఈ మెయిన్స్ ఫస్ట్ సెషన్ సంబంధించినటువంటి స్పష్టత వచ్చేసింది. ఎవరికి ఎంత పర్సంటేజ్ అన్నది తేలిపోయింది. ఇక ర్యాంకులు, మార్కులు ఇలాంటివన్నీ పూర్తిగా ఇక తెలియాల్సినటువంటి అవసరం లేదు. పర్సంటేజ్ వచ్చింది కాబట్టి పర్సంటేజ్ ఆధారంగా ఎవరు ఏ ప్లేస్లో ఉంటారు, ఎవరు అడ్వాన్స్డ్కి క్వాలిఫై అవుతారు, ఎవరు ఆల్టర్నేటివ్ చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఇలాంటి అనేక విషయాల్లో స్పష్టత వచ్చేసింది. దీనికి సంబంధించి నిన్నటి వీడియోలో కూడా కొంతవరకు క్లారిటీ ఇచ్చాం. అయితే ఇప్పటికీ చాలామంది అడుగుతుంది ఏంటంటే, మాకు ఇంత పర్సంటేజ్ వచ్చింది, మా పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. ఇంతకీ ఎవరు క్వాలిఫై అవుతారు, ఎలా క్వాలిఫై అవుతారు అనేటువంటి విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. దాంతోపాటు గత ఏడాదితో పోలిస్తే ఈసారి హండ్రెడ్ పర్సెంటేజ్ సాధించినటువంటి స్టూడెంట్స్ సంఖ్య వన్ థర్డ్కు పడిపోయింది. చాలా ఆశ్చర్యం అన్నమాట. దాన్ని బట్టి ఈసారి పేపర్లు ఎట్లా ఉన్నాయో మనకి స్పష్టమైనటువంటి సంకేతాన్ని ఇచ్చేస్తున్నాయి. కాబట్టి ఈ పేపర్లు ఈ పర్సంటేజ్ ఆధారంగా కట్ ఆఫ్ ఎలా ఉండబోతుంది, ఎవరు అడ్వాన్స్డ్కి వెళ్ళబోతున్నారు, కట్ ఆఫ్ తగ్గడానికి ఉన్నటువంటి అవకాశాలేంటి, ఇవన్నీ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. వీడియోని లైక్ చేయడమే కాకుండా బెల్ బటన్ని ఆన్లో పెట్టుకుంటే మీకు ఎప్పటికప్పుడు వీడియోకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. మన ఛానల్లో పూర్తిగా సమగ్రమైనటువంటి సమాచారాన్ని అందించే ప్రయత్నం మాత్రమే మనం చేస్తాం. అంత పక్కా సైంటిఫిక్గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే అందించడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇక ఈరోజు వీడియోకి సంబంధించి ముందుగా చెప్పుకున్నట్టుగా ఏ పర్సంటేజ్ వరకు ఈసారి కట్ ఆఫ్ ఉండబోతోంది అన్నది మనం చూస్తే గత ఏడాది కన్నా ఎంతో కొంత మేరకు తగ్గే అవకాశం ఉంది అని చాలామంది అంచనా వేస్తున్నారు. ఎందుకని అంటే గత ఏడాదితో పోలిస్తే ఈసారి జేఈఈ మెయిన్స్కి ఎప్పీర్ అయినటువంటి స్టూడెంట్స్ సంఖ్య పెద్దగా పెరుగుదల లేదు. అధికారికంగా ఎన్టీఏ నిన్న వెల్లడించినటువంటి డేటాలో పన్నెండు పాయింట్ ఐదు లక్షలు, సుమారుగా పన్నెండున్నర లక్షల మంది విద్యార్థులు ఫస్ట్ సెషన్ రాశారు. ఇక సెకండ్ సెషన్కి మరొక లక్ష లక్షన్నర ఎక్కువ అనుకున్నప్పటికి కూడా అరౌండ్ పద్నాలుగు లక్షలు సుమారుగా మాత్రమే ఈసారి కూడా జేఈఈ మెయిన్స్ ఎగ్జామ్కి ఎప్పీర్ కాబోతున్నారు. ఏప్రిల్లో సహజంగా జనవరి సెషన్ కన్నా అదనంగా రాస్తూ ఉంటారు. అందరికీ ప్లస్ టూ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిన తర్వాత జేఈఈ మెయిన్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. అలా వచ్చినటువంటి వాళ్ళు సుమారుగా రెండు లక్షలు యాడ్ అయినప్పుడు కూడా పద్నాలుగున్నర లక్షలకు మించేదానికి ఆస్కారం లేదు. కాబట్టి ఈసారి కాంపిటీషన్ పెరగడానికి ఆస్కారం లేదు. అంటే సంఖ్యరీత్యా సంఖ్య ఎప్పీర్ అయినటువంటి స్టూడెంట్ సంఖ్య రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో సంఖ్య పెరగడం లేదు ఒకటి.
రెండోది, పేపర్స్ చాలా చాలా కఠినంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో చాలా టఫెస్ట్ అని మనం కూడా చెప్పొచ్చు. ఎట్లా చెప్పొచ్చు అంటే రెండు వేల ఇరవై నాలుగు జేఈఈ మెయిన్స్లో జనవరి సెషన్లో హండ్రెడ్ పర్సెంటేజ్ సాధించిన స్టూడెంట్స్ సంఖ్య యాభై ఆరు. యాభై ఆరు మంది విద్యార్థులకు హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చింది. మరి ఈసారి కనీసం అందులో వన్ థర్డ్ కూడా రాలేదు, పద్దెనిమిది మంది కూడా రాలేదు. కేవలం ఈసారి అంతా కలిపితే పద్నాలుగు మంది వరకు మాత్రమే వచ్చినాయి. అందులో లాస్ట్ ఇయర్ ముగ్గురు అమ్మాయిలు ఉంటే ఈసారి ఒకే ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి గుంటూరు అమ్మాయికి హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చింది. అంటే లాస్ట్ ఇయర్ కన్నా ఎంత తగ్గిపోయింది చూడండి. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంటేజే తగ్గినప్పుడు మిగిలినటువంటి పర్సెంటేజ్ కూడా తగ్గడానికి చాలా ఆస్కారం ఉంటుంది అనేది రెండో పాయింట్. ఇక మూడో పాయింట్ కూడా ఈసారి మనం ఖచ్చితంగా గుర్తించాల్సింది ఏంటంటే, ఒకటి సంఖ్య తగ్గడం వల్ల కాంపిటీషన్ తగ్గుద్ది అనే దాంతో పాటుగా ప్రతి సెషన్లోనూ లాస్ట్ టైం కన్నా సంఖ్య తగ్గింది కాబట్టి అది కూడా ఈసారి అడ్వాంటేజ్ అవబోతుంది. ఏప్రిల్ సెషన్లో కూడా దాదాపుగా పేపర్లు ఇదే రీతిలో ఉండడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా పోటీ పెరగడానికి అవకాశం కనిపించడం లేదు. ఇవన్నీ చూసుకుంటే ఖచ్చితంగా ఈసారి జేఈ అడ్వాన్స్డ్ క్వాలిఫై అవ్వడానికి కావాల్సినటువంటి కటాఫ్ ఖచ్చితంగా తగ్గబోతోంది అని చాలామంది అంచనా వేస్తున్నారు. లాస్ట్ ఇయర్ అంచనాలు మనం చెప్పుకున్నాం, అరౌండ్ నైంటీ త్రీ పర్సెంటేజ్ వచ్చినటువంటి వాళ్ళు జనరల్ కేటగిరీలో జేఈకి అడ్వాన్స్డ్కి క్వాలిఫై అయితే ఈసారి కూడా అంతే ఉండొచ్చు. నైంటీ త్రీ పర్సెంటేజ్ దాటినటువంటి వాళ్ళందరూ కూడా ఈసారి జేఈ అడ్వాన్స్డ్కి క్వాలిఫై అవుతున్నట్టుగా ఆశలు పెట్టుకోవచ్చు అనేటువంటి అంచనాలు వస్తున్నాయి. ఇక ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ కానీ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి ఇవన్నీ కూడా లెక్కలు నిన్న మనం లైవ్లో ఉన్నటువంటి వీడియోలో చెప్పుకున్నాం, కావాలంటే చూడండి. దాదాపు నిరుడు ఉన్నటువంటి పర్సంటేజ్ ఈ ఏడాది సాధిస్తే వాళ్ళంతా కూడా అడ్వాన్స్డ్కి క్వాలిఫై అవుతున్నట్టేనని దాదాపుగా భావించవచ్చు. వాళ్ళకి దాదాపుగా అవకాశాలు ఉన్నట్టే. సో లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి కట్ ఆఫ్ ఆధారంగా ఈసారి కూడా జేఈ అడ్వాన్స్డ్కి క్వాలిఫై అయ్యే నెంబర్ ఉంటుంది కాబట్టి ఇక ఈసారి వచ్చినటువంటి పర్సంటేజ్ ఆధారంగా ఎవరు ఏం చేయాలి అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. అంటే క్వాలిఫై అయ్యేందుకు కట్ ఆఫ్ దాదాపు తగ్గడం కానీ అదే ఉండడం కానీ అన్నది డ్యామ్ షూర్గా ఎక్కువ మంది ప్రొఫెసర్లు ఇప్పుడు చెప్తున్నటువంటి మాట. ఐఐటి ప్రొఫెసర్లు వేస్తున్నటువంటి అంచనా ప్రకారంగా లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి కట్ ఆఫ్ ఉండొచ్చు, లేదంటే దాని మేర ఎంతో కొంత తగ్గినా పెద్దగా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు అనేటువంటి అంచనా. ఇక రెండో పాయింట్లోకి మనం వస్తే ఇప్పుడు ఎవరేం చెయ్యాలి?
దాదాపు నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా అడ్వాన్స్డ్ మీద దృష్టి పెడతారు. నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ స్టూడెంట్స్ కూడా అక్కడే దృష్టి పెట్టాల్సి ఉంది. ఎందుకంటే ప్రస్తుతం దేశంలో ఉన్నటువంటి ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించి దాదాపుగా పద్దెనిమిది వేల ఐఐటి సీట్లు ఉన్నాయి. ఇప్పుడు మనం ఒక పర్సెంటేజ్ లెక్క చూస్తే జనరల్ కేటగిరీలో సుమారుగా నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చినటువంటి చివరి ర్యాంక్ చూస్తే పన్నెండు వేల ఐదు వందల వరకు ఉంటుంది. అరౌండ్ పన్నెండు వేల ఐదు వందల ర్యాంకు ఈసారి నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చినటువంటి వాళ్ళకు ఉంటుంది. సో పన్నెండు వేల ఐదు వందల మంది కంటే ఓపెన్ కోటాలో అంతకు మించి సీట్లు ఉండేదానికోసం అవకాశం లేదు. సో నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చినటువంటి వాళ్ళు ఐఐటి మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఎన్ఐటీల్లో సుమారుగా ముప్పై వేల వరకు సీట్లు ఉన్నాయి. అదేవిధంగా ట్రిపుల్ ఐటీల్లో దాదాపుగా ఎనిమిది వేల వరకు సీట్లు ఉంటాయి. వీటితో పాటుగా జిఎఫ్ఐటీల్లో రెండు నుంచి ఐదు వేలు మధ్యలో సీట్లు ఉంటాయి. అంటే ఆ ఏడాది ఎన్ని ఇన్స్టిట్యూషన్స్ జోసా కౌన్సిలింగ్లో పాల్గొంటున్నాయి అన్న దాన్ని బట్టి నెంబరు మారుతూ ఉంటుంది. మొత్తంగా కలిపి యాభై ఐదు వేల సీట్లు జోసా కౌన్సిలింగ్లో భర్తీ చేయబోతున్నారు. సో కాబట్టి యాభై ఐదు వేల సీట్ల కోసం ఇప్పుడు కేవలం ఎన్ఐటి మీద ఆశ పెట్టుకున్నటువంటి వాళ్ళైతే నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ అబవ్ వచ్చినటువంటి వాళ్ళు నమ్మకంతో ఉండొచ్చు, ఎన్ఐటి మా లక్ష్యం అనుకుంటే మాత్రం. లేదంటే నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ దాటినటువంటి వాళ్ళు ఖచ్చితంగా ప్రస్తుతం అడ్వాన్స్డ్ మీద కాన్సన్ట్రేట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇక ninety six ninety five above వచ్చినటువంటి వాళ్ళు, అంటే నైంటీ ఎయిట్కి దిగువన నైంటీ ఫైవ్కి అబవ్ వచ్చినటువంటి మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఈసారి ఏప్రిల్ సెషన్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఏప్రిల్ సెషన్ మీద మీరు పెట్టి స్కోరు పెంచుకోగలిగితే మీకు అది మరింత ఉపయోగపడుతుంది. మీకు ఎన్ఐటీలో బెర్త్ కన్ఫర్మ్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. ఐఐటి అడ్వాన్స్డ్ తర్వాత ముందు ఎన్ఐటీల్లో లేదా ట్రిపుల్ ఐటీల్లో మీ బెర్త్ కన్ఫర్మ్ అయితే ఆ తర్వాత మీరు అడ్వాన్స్డ్కి ట్రై చేయొచ్చు. కాబట్టి నైంటీ ఫైవ్ అబవ్ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా రేపు ఏప్రిల్లో జరగబోతున్నటువంటి సెషన్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాల్సి ఉంది. ఇక నైంటీ త్రీ నుంచి నైంటీ ఫైవ్ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా జోసాకి సంబంధించినటువంటి నెక్స్ట్ సెషన్ మీద ఎక్కువ దృష్టి సారించాలి. మీకు ఇప్పుడున్నటువంటి స్కోర్తో కేవలం అడ్వాన్స్డ్ క్వాలిఫై కావడం తప్ప ఎన్ఐటీల్లో కానీ ట్రిపుల్ ఐటీల్లో కానీ జిఎఫ్ఐటీల్లో కానీ ఏదో చివరి బ్యాంచ్ కూడా దక్కడానికి చాలా చాలా కష్టమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు మరింతగా దృష్టి పెట్టి జేఈ మెయిన్స్ ఏప్రిల్ సెషన్లో స్కోరు పెంచుకోవాల్సినటువంటి ఆవశ్యకత మీ మీద ఉంటుంది. మీ లక్ష్యం ఎన్ఐటి లేదంటే ట్రిపుల్ IT ఇలాంటి ఇన్స్టిట్యూషన్ అయితే కనుక ఖచ్చితంగా స్కోరు పెంచుకోవడానికి దృష్టి పెట్టాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఇక నైంటీ త్రీ దిగువన ఉన్నటువంటి బ్యాచ్ అంతా కూడా తక్షణమే మీరు ఆల్టర్నేట్ చూసుకోవడం ఉపయోగకరం. ఎందుకంటే మీరు బాగా పెంచాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా రెండు నెలల్లో పెద్దగా స్కోరు పెంచేసుకుని ఏకంగా మీరు ఎన్ఐటీలో బెర్త్ కన్ఫర్మ్ చేసుకునేటంత పర్సంటేజ్ తెచ్చుకోవడానికి చాలా కష్టమైనటువంటి కఠినమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరు దృష్టి మళ్లించి అటు కామెడ్కే కానీ ఈఏపీ సెట్ తెలంగాణ లేదంటే ఈఏపీ సెట్ ఆంధ్ర ఇలాంటి పరీక్షల మీద దృష్టి సారించాల్సి ఉంది. సో మీరు ఇలాంటి విషయాల్లో తక్షణమే దానికి తగ్గట్టుగా ప్రణాళిక రూపొందించుకుంటే పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ మీరు సేఫ్ జోన్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జేఈఈ మెయిన్స్ ఒక్కటే అల్టిమేట్ కాదు, దానికన్నా మించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఇతర ఎగ్జామ్స్ ద్వారా కూడా సంపాదించడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి కామెడ్కేలో మీరు బెంగళూరులో టాప్ ఫైవ్ కాలేజీల్లో చేరగలిగితే టైర్ వన్ ఎన్ఐటీలతో సమానంగా చేరినట్టు. కొన్నిసార్లు అయితే టైర్ వన్ ఎన్ఐటీల కన్నా కూడా మించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉంటాయి. కాబట్టి అలాంటి సంస్థల్లో చేరడానికి కూడా మీరు దృష్టి పెట్టాలి. నైంటీ త్రీ బిలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోవాలి. ఇక జేఈ అడ్వాన్స్డ్కి ఏ సెక్షన్ నుంచి ఎంతమంది క్వాలిఫై అవుతారు అనేటువంటి నెంబర్ కూడా ఒకసారి మీకు చెప్పేస్తాను, అది కూడా చూడండి. ఓపెన్ నుంచి తొంభై ఆరు వేల నూట ఎనభై ఏడు మంది క్వాలిఫై అవుతారు అడ్వాన్స్డ్కి. సో మీరు ఈ ర్యాంకు తొంభై ఆరు వేల నూట ఎనభై ఏడో ర్యాంక్ వరకు మీకు వస్తుందా, ర్యాంక్ ఎలా కౌంట్ చేసుకోవాలనేది చాలామందికి అర్థమై ఉంటుంది ఇప్పటికే. ఎట్లా అంటే హండ్రెడ్ మైనస్ మీ పర్సంటేజ్ ఎంత వచ్చిందో దాన్ని టోటల్ స్టూడెంట్స్ ఎంత పన్నెండు లక్షల యాభై వేల పైబడినటువంటి వాళ్ళు ఉన్నారు, ఆ నెంబర్తో ఇంటూ చేసి డివైడెడ్ బై హండ్రెడ్ చేస్తే వచ్చినటువంటి స్కోరే మీ ర్యాంకు దాదాపుగా ఉంటుంది సుమారుగా. సో కాబట్టి ఆ ర్యాంక్ని మీరు లెక్కగట్టి మీరు ఏ రేంజ్లో ఉంటారో మీరు అర్థం చేసుకోవచ్చు. సో కాబట్టి తొంభై ఆరు వేల నూట ఎనభై ఏడుకి ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ ఇంత నెంబరు క్వాలిఫై అవడానికి అడ్వాన్స్డ్గా ఉంటుంది. అదే ఓపెన్ పీడబ్ల్యూడీలో ఐదు వేల అరవై మూడు మంది క్వాలిఫై అవుతారు. మొత్తం ఒక లక్ష ఒక వెయ్యి రెండు వందల యాభై మంది ఓపెన్ కోటాలో క్వాలిఫై కావడానికి ఛాన్స్ ఉంది. ఈడబ్ల్యూఎస్ సంబంధించి జనరల్ ఈడబ్ల్యూఎస్లో ఇరవై మూడు వేల ఏడు వందల యాభై మంది స్టూడెంట్స్ అడ్వాన్స్డ్కి క్వాలిఫై అవుతారు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ పీడబ్ల్యూడీలో పన్నెండు వందల యాభై మంది క్వాలిఫై అవుతారు. అంతా కలిపి పాతిక వేల మంది ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ పాతిక వేల మంది క్వాలిఫై అవుతారు. ఇక ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో అరవై నాలుగు వేల నూట ఇరవై ఐదు మందితో పాటుగా పీడబ్ల్యూడీకి సంబంధించినటువంటి ఓబీసీ ఎన్సీఎల్ మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు మంది కలుపుకుని అరవై ఏడు వేల ఐదు వందల మంది అడ్వాన్స్కి క్వాలిఫై అవుతారు. ఇక ఎస్సీకి సంబంధించి ముప్పై ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది, ఎస్సీ పీడబ్ల్యూడీలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదు మంది కలుపుకుని ముప్పై ఏడు వేల ఐదు వందల మంది క్వాలిఫై అవుతారు. ఇక ఎస్టీకి సంబంధించి పదిహేడు వేల ఎనిమిది వందల పన్నెండు మంది, పీడబ్ల్యూడీ సంబంధించి తొమ్మిది వందల ముప్పై ఎనిమిది కలిపి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మంది ఎస్టీ స్టూడెంట్స్ అడ్వాన్స్డ్ క్వాలిఫై అవుతారు. ఇది నెంబరు. సో కేటగిరీ వారీగా మీకు ఎంత ర్యాంక్ రావచ్చు అనే స్పష్టత ఇప్పుడు రాకపోవచ్చు, కానీ జనరల్ కోటాలో మీకు ఎంత ర్యాంక్ ఉంది అనేది ఒక అంచనాకు వస్తే మీరు అడ్వాన్స్డ్ క్వాలిఫై అవుతున్నటువంటి విషయం స్పష్టత వచ్చేస్తుంది. సో దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోండి. ఇది టోటల్ నెంబరు ఎవరు క్వాలిఫై అవుతారు అనేది. సో జేఈ అడ్వాన్స్డ్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళు జేఈ అడ్వాన్స్డ్ మీద దృష్టి పెట్టండి, టాప్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ. ఆ తర్వాత ఉన్నటువంటి వాళ్ళు జేఈ మెయిన్స్లో కనీసం ఎన్ఐటీల్లో సీటు కన్ఫర్మ్ చేసుకోవడానికి తగ్గట్టుగా మరోసారి స్కోర్ పెంచుకునే దాని మీద జేఈ మెయిన్స్ ఏప్రిల్ సెషన్ గుర్తు కాన్సన్ట్రేట్ చేయండి. ఇక నైంటీ త్రీ పర్సెంటేజ్కి కింద ఉన్నటువంటి ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ అందరూ కూడా ఆల్టర్నేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి, అది కామెడ్కైనా, ఈఏపీ సెట్నా, లేకుంటే ఎంహెచ్ సెట్నా, లేదంటే డబ్ల్యూబీజేఈనా, ఇట్లా రకరకాల సెట్లు అన్ని రాష్ట్రాల్లోనూ జరుగుతున్నాయి కాబట్టి వాటి మీద కూడా దృష్టి పెట్టండి. వీటితో పాటు ప్రైవేటు డీమ్డ్ యూనివర్సిటీలు ఉంటాయి, అందులో విట్టు, ఎస్ఆర్ఎం, అదేవిధంగా అమృత, మణిపాల్ ఇలాంటి టాప్ యూనివర్సిటీస్ ఉన్నాయి కాబట్టి వాటిలో కూడా మీరు ఒక ప్రయత్నం చేయొచ్చు. ఏవైనా మొత్తంగా రకరకాల ఆల్టర్నేటివ్స్ చూసుకోవాల్సినటువంటి అవసరం మాత్రం నైంటీ అరౌండ్ ఉన్నటువంటి పర్సంటేజ్లో సాధించినటువంటి ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్కి ఉంటుంది. ఆ రకంగా ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా జేఈఈ మాత్రమే అల్టిమేట్ కాదు కాబట్టి ఇతర మార్గాల్లో కూడా మనం ప్రయత్నించి అంతకన్నా బెస్ట్ ఇన్స్టిట్యూషన్లో చేరేదానికోసం తగ్గట్టుగా కృషి చేయండి. మీకు ఇంకా చాలా మంచి ఛాన్సెస్ ఉన్నాయి. ఆ రకంగా ప్రయత్నం చేస్తే మీకు మంచి అవకాశాలు ఖచ్చితంగా వస్తాయని చెప్పేసి అని భావిస్తూ all the very best. Thank you for watching.